అది రామాపురం అనే గ్రామం. ఆ ఊరిలో రాధమ్మ శేఖరం అనే దంపతులు ఉండేవారు. వారికి ఒక్కగానొక్క కొడుకు సుమన్. సుమన్ పదేళ్ల వయసప్పుడు శేఖరం మరణించాడు. రాధమ్మ కష్టపడి సుమన్ని చదివించింది. మంచిగా చదువుకొని చదువు పూర్తయ్యాక పట్నంలో ఉద్యోగంలో చేరాడు. ఉద్యోగంలో చేరిన తర్వాత సుమన్ తన గ్రామంకి తిరిగి వెళ్ళి తన తల్లిని తనతో పాటు పట్నంకి తీసుకువెళ్ళాలని ప్రయత్నించాడు. అయితే తన తల్లి అందుకు ఒప్పుకోలేదు.
ఈ వయసులో నేను ఇప్పుడు అక్కడికి రాలేనురా. నేను మీ నాన్న ఈ ఇంట్లోనే కష్టసుఖాలను పంచుకున్నాము. నా ప్రాణం పోయేంతవరకు నేను ఈ ఇంట్లోనే ఉంటాను తప్ప వేరే ఎక్కడికి కదలను. నువ్వు నన్ను చూడాలనుకున్నప్పుడు నువ్వే ఇక్కడికి వచ్చిపోతూ ఉండు.
అని అంది రాధమ్మ. సుమన్ ఎన్ని విధాలుగా తన తల్లిని ఒప్పించాలని చూసినా రాధమ్మ అందుకు ఒప్పుకోలేదు.
అమ్మా, పట్నంలో అక్కడ నేనొక్కడినే ఒక చిన్న గది తీసుకొని ఉంటున్నాను. నువ్వేమో రానంటున్నావు. మరి నా తిండి తిప్పలు ఎవరు పట్టించుకుంటారు చెప్పు? నాకేమో వంట రాదు. రోజూ ఆ బయట తిండి తినలేకపోతున్నాను.
అందుకు రాధమ్మ ఒక చిన్న నవ్వు నవ్వి, పిల్ల సిద్ధంగా ఉంది బాబు, పెళ్లి చేసుకొని అమ్మాయిని కూడా తీసుకపో, అప్పుడు నీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని అంటుంది. సుమన్కి మామయ్య వరుసయ్యే సుధాకర్ రావుకి ఒక కూతురుంది. తనే హాసిని, సుప్రజ సుధాకర్ రావుల కూతురు. సుమన్ హాసిని ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడడంతో ఒక నెల రోజులలో పెద్దలు కలిసి వారి వివాహం జరిపించారు. హాసినిని పెళ్లి చేసుకొని సుమన్ పట్నంలోనే కాపురం పెట్టాడు. పట్నంలో రెంటు కాస్త ఎక్కువ ఉండడంతో సుమన్ చిన్న ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. అందులో ఒక చిన్న హాలు అలాగే ఒక చిన్న వంటగది ఉంది. ఉన్న రెండు గదుల్లోనే భార్యాభర్తలిద్దరూ సర్దుకొని ఉండేవారు. అప్పటి వరకు అంతా బాగానే ఉంది. సంవత్సరం తిరిగేసరికి సుమన్ హాసినికి ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టాక వాళ్లకు ఉంటున్న ఇల్లు బాగా ఇరుకైపోయింది. కాస్త పెద్ద ఇల్లేదైనా చూడమని హాసిని సుమన్కి రోజూ పోరు పెట్టేది.
చూడు హాసిని, నాకు వచ్చే జీతంతో ఇంతకంటే పెద్ద ఇల్లు అద్దెకు తీసుకోవాలంటే చాలా కష్టం. పట్నంలో ఇంటి అద్దెలు ఎలా ఉంటున్నాయో సంవత్సరం నుంచి నువ్వు కూడా చూస్తున్నావు కదా.
అయితే అద్దెకు తీసుకోవడం ఎందుకండి, మనమే ఒక సొంత ఇల్లు కొనుక్కుందాము
ఇంటి అద్దెనే భరించలేని మనము సొంత ఇల్లు కట్టుకుందాం అంటున్నావా? పిచ్చి కలలు కండం మానేయ్. ఇక ఈ విషయం గురించి మళ్ళీ నా దగ్గర మాట్లాడకు.
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సుమన్. సొంత ఇల్లు కట్టుకోవాలనే ఆశతో హాసిని నెల నెలా సుమన్ ఇంటి ఖర్చులకు ఇచ్చే డబ్బుల్లోనే కాస్త పొదుపు చేస్తూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచాయి. రెండు సంవత్సరాలకు మళ్ళీ సుమన్ హాసినికి పాప పుట్టింది. మళ్ళీ హాసిని సుమన్తో సొంత ఇంటి కోసం పోరు పెట్టింది. అందుకు ససేమిరా ఒప్పుకోలేదు సుమన్. అయినా హాసిని తన ప్రయత్నం మానుకోలేదు. తనకొచ్చే ఆదాయంలోనే వీలైనంత పొదుపు చేస్తూ కాస్త సొమ్ము వెనకేస్తూ వచ్చింది. కొన్నాళ్ళు గడిచాక భర్తతో, ఆ మాట కూడా చెప్పింది. అందుకు సుమన్ ఒక్క నవ్వు నవ్వి ఇలా అంటాడు.
హహా, నువ్వు దాచిన డబ్బుతో మనం ఊరు చివర ఒక్క చిన్న స్థలం కొనగలం. మరి ఇల్లు కట్టాలంటే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు?
అని సుమన్ అంటాడు. కానీ హాసిని మాత్రం తన పట్టుదల వదల్లేదు. అలా ఉండగా ఒకరోజు సుమన్ పనిచేస్తున్న ఆఫీసులో ఉద్యోగస్తులందరికీ ఊరి చివర ఉచితంగా స్థలాలు ఇచ్చారు. అందులో సుమన్కి కూడా ఒక వంద గజాల స్థలం వచ్చింది. హాసిని మళ్ళీ ఒకరోజు సుమన్తో ఇలా అంటుంది. ఇప్పటికైనా మనం సొంత ఇల్లు కట్టుకోవడం అవసరమండి. ఎందుకంటే పిల్లలు పెద్దయ్యే కొద్దీ వాళ్ళ అవసరాలు తీర్చడంలోనే డబ్బంతా ఖర్చయిపోతుంది. పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళ అవసరాలు తీర్చడంలో పడి ఎప్పటికీ ఇల్లు కట్టుకోలేము. నా మాట విని ఆ స్థలంలో ఇల్లు కట్టే ప్రయత్నం చేయండి
ఇల్లు కట్టడం అంటే అంత సామాన్యమైన పని కాదు. బయట ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. మనలాంటి సామాన్యులు పూరిపాక కూడా కట్టలేరు.
అని అంటాడు సుమన్. హాసినికి ఈసారి చాలా కోపం వచ్చింది. అసలు ప్రయత్నం అంటూ చేస్తే కదా, ముందుగా మనకున్న దానితో కనీసం గోడలైనా లేపితే ఆ తర్వాత మిగిలిన వాటి గురించి ఆలోచించచ్చు అని అంటుంది హాసిని. సుమన్ సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హాసిని తని దాచి తను దాచిపెట్టుకున్న డబ్బంతా బయటికి తీసింది. పనివాళ్లను రప్పించి అన్నీ మాట్లాడింది. తమకు ఇచ్చిన స్థలంలో పునాదులు తవ్వించింది. సుమన్ వారించబోయి ఇక తన మాట వినదని నిర్ణయించుకొని మౌనంగా ఊరుకున్నాడు. చూస్తుండగానే పునాదులపై గోడలు కూడా లేచాయి. ఈ లోపల పక్క ఊరిలో ఉన్న తన అన్న దగ్గరకు వెళ్ళి విషయమంతా చెప్పింది హాసిని. ఆయన తనకు బాగా తెలిసిన వాళ్లతో మాట్లాడి ఇంటికి కావాల్సిన సామాను ఉచితంగా ఇప్పించాడు. తన చెల్లెలి ప్రయత్నం వృధా కానివ్వకుండా ఊపిరిపోశాడు. క్రమంగా ఇంటికి తలుపులు కిటికీలు పెట్టడం కూడా పూర్తయింది. అప్పటికి హాసిని తను పొదుపు చేసిన సొమ్మంతా ఖర్చు చేసేసింది. చుట్టుపక్కల తెలిసిన వాళ్ళ దగ్గర కొంత మొత్తం అప్పు కూడా చేసింది. అలా కొన్ని రోజులు గడిచాయి. పైకప్పు వద్ద పని ఆగిపోయింది. ఒకరోజు హాసిని సుమన్తో, ఏవండి, మీ స్నేహితులలో ఎవరైనా మనకు కొద్దిగా అప్పు ఇస్తారేమో చూడండి. పైకప్పు పూర్తి అయితే ఇల్లు పూర్తయిపోతుంది
చూడు హాసిని, నేను ఇప్పటి వరకు ఎవరినీ చేయి చాచి డబ్బు అడిగింది లేదు. ఇల్లు లేకపోయినా నాకు పర్వాలేదు. చేసిన అప్పు తీర్చలేక పరువు మాత్రం పోకూడదు.
అని అంటాడు సుమన్. ఒక వారం గడిచింది. ఒకరోజు అనుకోకుండా హాసిని చిన్ననాటి స్నేహితురాలు రోజా హాసినిని చూడ్డానికి వస్తుంది. రోజా విషయమంతా తెలుసుకొని ఇలా అంటుంది.
ఈ విషయం నాకు ముందే చెప్పాల్సింది కదా హాసిని. మా వారు ఇదే ఊరిలో కాంట్రాక్టర్గా పనిచేస్తున్నారు.
నీకు ఇంటికి కావాల్సిన సామానంతా మా వారితో మాట్లాడి ఇప్పిస్తాను.
కానీ నేను ఊరికే తీసుకోలేను రోజా
అబ్బా, ఎంత ఖర్చయిందో నేను చెప్తాను గానీ నిదానంగా తీరుద్దులేవే, నువ్వు ఇక ధైర్యంగా ఉండు.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోజా. ఈ విధంగా స్నేహితురాలు పంపిన సామానుతో పైకప్పుకు ఒక రూపం వచ్చింది. ఇక రంగులు వేయటమే మిగిలింది. హాసిని పట్నంలో ఉన్న ఒక రంగుల షాపు వాళ్లతో మాట్లాడింది. దాని యజమాని వాయిదాల పద్ధతిలో డబ్బు చెల్లించేందుకు అంగీకరించాడు. అయితే అందుకు మధ్యవర్తిగా ఎవరైనా హామీ ఇవ్వాలని ఒక షరతు పెట్టాడు. తనకు హామీ ఇచ్చేందుకు ఎవరు దొరుకుతారా అన్న తీవ్రమైన ఆలోచనలో పడింది హాసిని. ఈ జరుగు జరుగుతున్నదంతా సుమన్ గమనిస్తూనే ఉన్నాడు. మరుసటి రోజు ఉదయం ఒక వ్యక్తి ఆటోలో వచ్చి రంగుల డబ్బాలను హాసిని ఇంటి ముందు పెట్టి, మా ఓనర్ గారు ఈ రంగు డబ్బాలను మీకు ఇచ్చి రమ్మన్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదంతా చూసి ఆశ్చర్యపోతుంది హాసిని. అంతలో సుమన్ అక్కడికి వచ్చి ఇలా అంటాడు.
అంతగా ఆశ్చర్యపడకు హాసిని, ఈ సామానంతా నేనే తెప్పించి పెట్టాను. ప్రయత్నం చేయాలి కానీ మనిషికి అసాధ్యమైనది లేదని నువ్వు నిరూపించావు. ఇప్పటికైనా నా ప్రయత్నం నేను చేయకపోతే నీకు చాలా అన్యాయం చేసిన వాడిని అవుతాను.
అని అంటాడు సుమన్. ఇన్నాళ్లకు తాను కోరుకుంటున్న మార్పు భర్తలో వచ్చినందుకు హాసిని చాలా సంతోషపడుతుంది. సొంత ఇల్లు కట్టుకునే ప్రయత్నంలో మీరు మొదటి నుంచి ఈ మాత్రం సహకరించింటే మనం ఏనాడో అద్దె ఇల్లులో ఉండే బాధ తప్పేది.
ఏమైనా ఆ అద్దెల బాధ తప్పించిన దానివి నువ్వే. దుబారా ఖర్చులు చేయకుండా పొదుపుగా కాపురాన్ని చక్కదిద్దుకోగలిగితే ఎన్ని ఘనకార్యాలైనా చేయవచ్చునని నాకు ఇప్పుడు అర్థమైంది.
అవునండి, మన స్థాయికి ఇప్పుడు మనం చేసింది చాలా గొప్ప ఘనకార్యం అంటూ సంతోషంగా నవ్వింది హాసిని. ఇది ఇవాల్టి కథ. ఇలాంటి మరెన్నో మంచి కథలను వినాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.